డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతాలు పట్టింపులు అనే సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. ఇక్కడ ఒక విశేషం మీకు తెలియజేస్తాను. సంగీత దర్శకుడు పెండ్యాల నాగేశ్వరరావు గారు అఖిల భారత స్థాయిలో అవార్డు పొందినటువంటి సినిమా పేరు తెలుసా? అదే పంతాలు పట్టింపులు సినిమా. ఈ సినిమా గురించి నేను ఈరోజు మీకు విశ్లేషించబోతున్నాను. ఈ సినిమాని నిర్మించింది యార్లగడ్డ లక్ష్మీనారాయణ చౌదరి శంభూ ఫిలిమ్స్ బ్యానర్పై 1968లో నిర్మించిన పంతాలు పట్టింపులు అనే సినిమాకి దర్శకత్వం వహించింది కేబి తిలక్. ఒక విజయవంతమైన మరాఠీ చిత్రకథను ఆధారం చేసుకొని ఈ చిత్రం రూపొందించబడింది. ఆ చిత్రంలో తమాషా నృత్య సన్నివేశాలలో నటించిన నటి లీలాగాంధీనే ఈ చిత్రంలోనూ నటించింది. మొదట ఈ చిత్రంలో మురళీ పాత్రకు ఘట్టమనేని కృష్ణ గారిని తీసుకోవాలనుకున్నారు. కానీ కారణాంతరాల వల్ల శోభన్ బాబు గారిని తీసుకున్నారు. ప్రధాన తారాగణానికి వస్తే శోభన్ బాబు, వాణిశ్రీ, గుమ్మడి, గీతాంజలి, రమణారెడ్డి మొదలైన వారు. ఇక శోభన్ బాబు మురళిగా నటించగా, లీలాగాంధీ కళారంజనిగా నటించగా, మాలతి సరస్వతమ్మగా, రమాప్రభ వాణిగా, వాణిశ్రీ జిమ్మీగా, గీతాంజలి సోనీగా, రమణారెడ్డి మురళి బావగా, గుమ్మడి మల్లయ్యగా, ఛాయాదేవి కళారంజని తల్లిగా, పొట్టిప్రసాద్ రామప్పగా, పెరుమాళ్ళు నౌకరు సుబ్బన్నగా, మద్దాలి కృష్ణమూర్తి పూజారిగా, ఇంకా చిడతల అప్పారావు, వల్లం నరసింహారావు, పువ్వుల లక్ష్మీకాంతం మొదలైన వారు కూడా నటించారు. ఈ చిత్రానికి మాటలు పినిశెట్టి, కూర్పు సత్యం, కళ ఏకే శేఖర్, పోరాటాలు పరమశివం, ఛాయాగ్రహణం లక్ష్మణ్ గోరే, నృత్యం ఏకే చోప్రా, దొమ్మరి నృత్యాలు జయరాం నిర్వహించారు. ఇక కథాంశానికి వస్తే, కళల పట్ల మక్కువ గల మురళి అంటే శోభన్ బాబు తన ఊరు వదలి వచ్చి పట్నంలో కళారంజని, ఈ పాత్ర నటించింది లీలాగాంధీ అనే నర్తకిని తీర్చిదిద్ది తాను మృదంగం వాయిస్తూ ప్రదర్శనలు ఇప్పిస్తూ ఉంటాడు. ఒకనాటి నృత్య ప్రదర్శనలో తన నృత్యానికంటే అతని మృదంగ విన్యాసానికి ప్రశంసలు ఎక్కువగా రావడంతో కళారంజని ద్వేషంతో అతన్ని నిందించి అవమానిస్తుంది.
ఆమెతో పంతం పట్టి ఆమెను మించిన నర్తకిని తయారు చేస్తానని మురళి తన ఊరు తిరిగి వెళ్తాడు. తల్లి సరస్వతమ్మ, ఈ పాత్ర మాలతి ధరించింది. చెల్లెలు వాణి, ఈ పాత్ర రమాప్రభ ధరించింది. బావ హార్మోనిస్ట్, ఈయన రమణారెడ్డి. వాళ్ళ ముగ్గురిని కలుసుకుంటాడు. తన ఆశయ సాధనకు తగిన వారుగా ఊరి చివర దొమ్మరి యువతులు ఎవరంటే జిమ్మీ, సోని. ఈ పాత్రలు ధరించింది వాణిశ్రీ, గీతాంజలిలను ఎన్నుకొని వారి తాగుబోతు తండ్రి మల్లయ్య, ఈ పాత్ర ధరించింది గుమ్మడి. అతని అనుమతితో వారికి ఆటపాటలు నేర్పించి నృత్య కళాకారులుగా తీర్చిదిద్దుతాడు. ఊరివారి చెప్పుడు మాటలు నమ్మినటువంటి మల్లయ్య మురళి పట్నంలో జిమ్మీ సోనీల ప్రదర్శన ఏర్పాటు చేయగా అక్కడికి వెళ్ళి మురళిని అవమానిస్తాడు. కూతుళ్లను తనతో తీసుకెళ్ళిపోతాడు. కానీ మురళీపై నమ్మకం గల జిమ్మీ సోనీలు తండ్రికి చెప్పకుండా మురళితో వారి బావతో పట్నం చేరి ప్రదర్శన ఇచ్చి కళారంజనిని ఓడిస్తారు. మరో 10 రోజుల్లో చివరి పోటీ కళారంజనితో ఉండగా జిమ్మీకి సోనీకి వారిరువురు కూడా మురళినే ప్రేమిస్తున్నామని కారణంగా విభేదం కలుగుతుంది. సోనీ అక్కపై కోపంతో కళారంజని చెప్పుడు మాటలు విని ఆమె వద్దకు చేరుతుంది. చివరి పోటీలో కళారంజనితో జిమ్మీ ఒక్కతే పోటీపడి ఆమెను ఓడించగా అక్కతో పోటీకి సోనీ సిద్ధపడి వారిరువురు నృత్యం చేస్తుండగా మురళిని చంపాలని వచ్చిన మల్లయ్య విసిరిన కత్తి తగిలి సోనీ మరణించటం, మల్లయ్యను పోలీసులు అరెస్టు చేయగా జిమ్మీ తన ఊరిలో మురళితో వివాహం జరగడంతో చిత్రం శుభంగా ముగుస్తుంది. ఇందులో పాటలు ఇనుకోరా ఇనుకోరా ఈ మల్లన్న మాట ఇనుకోరా పాడింది ఘంటసాల, రచించింది శ్రీశ్రీ. ఆటాపాటల కృష్ణుడెంతవాడే యశోదా నీ కొడుకు, గానం ఎస్ జానకి, ఎల్ఆర్ ఈశ్వరి, రచన శ్రీశ్రీ. ఎవరు ఎక్కువ పరమశివ భాగములో, గానం పి సుశీల, ఎస్ జానకి. ఝుమా ఝుమ్ ఝుమా ఝుమ్, గానం ఎస్ జానకి, ఎల్ఆర్ ఈశ్వరి, పట్టాభి బృందం, రచన కొసరాజు.
తయ్యత్తై తయ్యత్తై నమో నమో నటరాజ, గానం బి గోపాలం, రచన శ్రీశ్రీ. నాగరికత లేనిదానా నాజూకే లేనిదానా, గానం పి సుశీల, ఎస్ జానకి బృందం, రచన శ్రీశ్రీ. నిన్నిన్నేనే నిన్నే నిన్నే నేను మెచ్చుకున్నా, గానం ఎస్ జానకి, ఎల్ఆర్ ఈశ్వరి, బి గోపాలం బృందం, రచన ఆరుద్ర. ఇంకో పాట నేటిదా ఒక నాటిదా సిరుల కొరకు సాగేటి పోటీ, దేవదానవుల మధ్య జరగలేదా పోటీ, గానం పి సుశీల, బి గోపాలం బృందం, రచన శ్రీశ్రీ. ఇక ఇంకొక పాట పరువపు సొగసరి పిలిచే, అగజానన పద్మార్కం పద్యంతో గానం చేస్తుంది పి సుశీల మరియు బి గోపాల్.